ప్రేక్షకులకు GNR జ్యుయలర్స్ అధినేతగా మీకు భోగి పండగ కనుమ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ధరలు అత్యంత ఎక్కువగా పెరుగుతున్న ఈ సమయంలో మీరు కష్టమని భావించకుండా ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడం వల్ల రాబోయే రోజుల్లో ఇంకా పెరిగే అవకాశం ఉన్న పరిస్థితి ఉంది. కాబట్టి ఏదో బంగారం కొంటే మనకి పెట్టుబడి ఎక్కువైపోతుంది, మనం నష్టపోతాం కదా అనే ఆలోచన మానేసి మీ దగ్గర ఉన్న డబ్బులు ఎక్కడో ఇన్వెస్ట్ చేసి ఎవరికో ఇచ్చేయకుండా మీ దగ్గర మీ డబ్బుకు తగిన బంగారం మీ దగ్గర ఉంచుకుంటే మీకు రాబోయే రోజుల్లో మరింత పెట్టుబడి పెరిగే అవకాశం ఉన్న రోజులు. కాబట్టి మీరు ధరలు చూసి జడిసిపోవద్దు. మీకు నచ్చిన షాపులో, నర్సంపేటలో ఏ షాప్ అయినా ఉండి, నర్సంపేటలో జెన్యూన్గా ఉంటుంది నర్సంపేట. మీకు బయట 10 10 రకాలుగా చెప్తే నేను దాన్ని ఏం చేయలేను. కానీ నర్సంపేట మార్కెట్లో తక్కువ లాభాన్ని ఆశించి చేసే వ్యాపారస్తులు కాబట్టి నర్సంపేటకు ఆ మంచి పేరుంది. ఆ పేరుకి మేము మా షాప్ అంతా మేము దాన్ని కట్టుబడి ఉంటాము. మా మిగతా షాప్, మిగతా బయట ఊర్లకి మా ఊరికి మీరు తేడా చూస్తే నర్సంపేటలో మంచి బంగారం తక్కువ రేట్లకు దొరుకుతుంది. ఇది మన నర్సంపేట నియోజకవర్గ ప్రజలు కానీ, మా నర్సంపేట కస్టమర్స్, నా షాపే కాకుండా నర్సంపేటకి బయట ఊరు నుంచి వచ్చిన కస్టమర్స్ కూడా ఇది విని, ఇది ఆలకించి, మీరు ఎక్కడైనా ఏ తప్పు జరిగినట్టుగా ఉంటే దానికి మేము మా సంఘం తరపున కూడా మేము బాధ్యత పడతాం. అలాంటి పరిస్థితి మా ఊర్లో ఉంది. కాబట్టి కస్టమర్స్ మరే రకమైన ఆలోచనలు పెట్టుకోకుండా నర్సంపేటలో మీరు మంచి షాపులు, మీకు తెలిసిన షాపులు చూసుకొని మీరు కొనుక్కోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
ఆయన వచ్చారన్నావు నువ్వు, నాకు ఏంటి చెప్తున్నావు? దానికి వచ్చాను నేను, తాట వచ్చింది, నువ్వు నీ తప్పించుకుంటానన్నావు. నేను ఎక్కడ తాట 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 నువ్వు ఏంటి చెప్పు, ఫస్ట్ నేను చెప్తాను. తాట వచ్చింది, నేను తప్పించుకుంటాను. అడిగితే ఎవరు?